Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నేడు డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా NSTV 2026 వార్షిక క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ NSTV ఛానల్ అధినేత సుభాష్ కుమార్ గౌడ్ ప్రారంభించిన ఇటీ NSTV ఛానల్ దినదిన అభివృద్ధి చెందుతూ రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అలాగే హైదరాబాద్లోని 150 డివిజన్ల పట్టణ ప్రజలకు నూతన సంవత్సర ముందస్తు సంక్రాంతి, రానున్న సమ్మక్క సారలమ్మల జాతర శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మునుపెన్నడూ లేనట్టుగా వనదేవతలైన సమ్మక్క సారలమ్మ గద్దెలను భవిష్యత్ తరాలకు అందించినట్లు తెలియజేశారు.
NSTV 2026 calendar ఆవిష్కరించడం జరిగింది. మరి ఇటు సందర్భంలో మనతో పాటు డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు. మరి NSTV calendar 2026కు సంబంధించిన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది డిప్యూటీ మేయర్ గారు. మరి ఇటు సందర్భంలో డిప్యూటీ మేయర్ గారిని మరి వారికి ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో రానున్నటువంటి ఎలక్షన్స్ కూడా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the very best madam. అట్లాగే మా NSTV calendar ఇప్పుడు ఆవిష్కరించడం జరిగింది, దాని నుంచి రెండు వాక్యాలు.
మనం NSTV calendar ఆవిష్కరణ ఇప్పుడే చేయడం జరిగింది. దాన్ని NSTV channel అధినేత ప్రతిమ గారు, సుభాష్ గారు ఇద్దరు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మీకు, మీ టీవీ యాజమాన్యానికి, మీ టీవీ ఛానల్కి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ ప్లస్ సంక్రాంతి మీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మనకి జనవరిలో సంక్రాంతి అంటే హ్యాపీ న్యూ ఇయర్తో పాటు సంక్రాంతి, సంక్రాంతితో పాటు సమ్మక్క సారక్క కూడా చాలా ఫేమస్. ఇప్పుడు గవర్నమెంట్ తరపున గద్దెలు కూడా కొత్తగా, అంటే లాస్ట్ అప్పట్లో పాతకాలంలో ఎలా ఉండాలో అలా నిర్మించి వాటి మీద అమ్మవార్లను నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సమ్మక్క సారక్క దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే NSTV management చక్కగా అభివృద్ధిలోకి రావాలని, ఇంకా ఇలాంటి కొత్త సంవత్సరాలు ఎన్నో జరుపుకుంటూ ఇంకా మంచి ప్రోగ్రామ్స్ మంచి అభివృద్ధిలోకి రావాలని. ఆల్రెడీ 8 ఇయర్స్ నుంచి వీళ్ళు రన్ చేస్తున్నారు. మా దగ్గర సీతాఫల్ మండిలో పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. ఇంకా కూడా ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసి బ్రహ్మాండంగా సక్సెస్లోకి రావాలని చెప్పి ప్రతిమ గారికి, సుభాష్ గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, అలాగే మీకు కూడా మీ కుటుంబ సభ్యులకు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ప్రస్తుతం మనం హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఈ డిప్యూటీ మేయర్ గారి దగ్గర ఉన్నాం. మరి డిప్యూటీ మేయర్ గారు సంక్రాంతి సంబరాలు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారని చెప్పి తెలుస్తుంది. మరి ఇటు సందర్భంలో వారితో 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ కార్యకర్తలకు, మీ అందరికీ, మీ నియోజకవర్గం అందరికీ కూడా, మీ డివిజన్ అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు మేడం.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుము శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మేము ఈ ఒక 1 వీక్ నుంచి ముగ్గుల ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ప్రతి దగ్గర, ప్రతి డివిజన్లో, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా చేయడం జరుగుతుంది. నిన్నైతే దానం నాగేందర్ గారు ఐమాక్స్ థియేటర్ దగ్గర ఒక వందల మందితో ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. దానికంతా కూడా యూత్ రావడం మేము నిజంగా చాలా సంతోషకరం. ఎంత సోషల్ మీడియాలో, ఎంత యూట్యూబ్లో, ఎంత టీవీలు, ఎంత వాళ్ళు బిజీ ఉన్నా కూడా ముగ్గుల పోటీ చేయడం అనేది యూత్లో చాలా కనిపించింది. అది ఈ సంవత్సరం చాలా కనిపించింది. మేము కూడా ఏ కాలేజ్కి కానీ స్కూల్స్కి కానీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది, మన సాంప్రదాయాలు మర్చిపోద్దు, మన తెలంగాణ రాష్ట్ర సాంప్రదాయం, మన తెలంగాణ పండగలు చాలా బాగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరి పిల్లలకి కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే మా జనరేషన్లో ఎంజాయ్ చేసినంత మాత్రం ఇప్పుడు ఇక్కడున్న పిల్లలు ఎంజాయ్ చేయట్లేదు పండగలు అంటే. మేము అప్పుడు ఎలా అంటే అమ్మమ్మల ఇంటికి, నాయనమ్మల ఇంటికి వెళ్ళేసి అప్పలు, ఇప్పుడు కొత్త పంట వస్తుంది ఇంటికి, అరిసెలు, సకినాలు ఇలాంటివి బాగా చేసుకుంటూ, అలాగే ముగ్గులు వేసుకుంటూ, గొబ్బెమ్మలు పెట్టుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ పండగ వాతావరణం ఇంకా జిల్లాల్లో ఉంది కానీ హైదరాబాద్లో ఇంకా కనిపించట్లేదు.
యాక్చువల్ నేను అదే అడగాలనుకున్నాను. యాక్చువల్గా మీరు హైదరాబాద్లో ఎలా జరుపుకుంటుండే అంటే, చిన్నప్పుడు మేము పల్లెటూరు నుంచి వచ్చాము, మాకు తెలుసు వాతావరణం ఎలా ఉంటుంది, సంతపులు వస్తారు, బసవయ్య వస్తారు, చాలా ఉల్లాసంగా అనిపిస్తాను. మరి హైదరాబాద్లో మీరు ఎలా జరుపుకుంటారు అంటే మీ చిన్ననాటి నాడు ఎలా జరుపుకున్నారు అనేది ప్రజలకు చెప్తారని చెప్పేసి.
అదే చెప్తున్నా కదా, మా జనరేషన్లో మేము జరుపుకున్నప్పుడు మేము జరుపుకున్నట్టు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు జరుపుకో.
మీరు ముగ్గులేస్తున్నాను మేడం?
మేము మస్తు ముగ్గులు వేసేది, నైటే అన్నీ ఏమంటారు క్లీన్ చేసి వాటర్ అన్ని చల్లి, సాన్పి అంటారు దాన్ని, చల్లి మేమంతా పెండతో అన్ని గొబ్బెమ్మలు చేసి చేసేవాళ్ళం. ఇప్పుడు ఒక నిజం చెప్పాలంటే కాలనీలలో ప్లేస్ లేదు, ఇంటి ముందు ప్లేస్ లేదు, ఏదైనా ఖాళీ ప్లేస్లలో గ్రౌండ్స్లో పెట్టి చేయడం జరుగుతుంది. కాకపోతే ఈసారి మాత్రం నాకు చాలా యూత్గా అనిపించారు, చాలా యూత్ ఎంకరేజ్గా ఉన్నారు, చాలా బాగా కూడా కైట్ ఫెస్టివల్ జరుగుతుంది బ్రహ్మాండంగా. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో కైట్ ఫెస్టివల్ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రామ్స్ చాలా చేయడం, అలాగే చైనా మాంజ కూడా వాడొద్దని పోలీసులు ముందు నుంచే చెప్పడం జరుగుతుంది. దాని విషయమై కూడా మేము ఎవరైనా చైనా మాంజ వాడితే పట్టి మా దగ్గరికి ఏదైనా కంప్లైంట్ వస్తే మేము కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దానికోసం మేము అదే చైనా మాంజాతో మొన్న కూడా ఒక చిన్న యాక్సిడెంట్ అయింది ఆ అబ్బాయికి కూడా. అందుకని ఆ చైనా మాంజా కానివ్వండి, ఇంకా ఏదైనా మాంజా అనే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ మన పండుగల్ని మనం జరుపుకోవడం చాలా బాగుంటుంది. ఆ మాంజా వాడొద్దని మేము ముందు నుంచి ఒక 20 డేస్ ముందు నుంచే మేము అందరికీ అడ్వర్టైజ్మెంట్ చేయడం, పోలీసులకు కూడా చెప్పడం, మా ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రతి ఒక్కరు మంత్రులు కానివ్వండి, అందరు కూడా అదే విషయం చెప్తూ ఇప్పటికైతే పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది. ఆ మాంజా వాడడం లేదు. షాప్స్ కూడా ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేపిస్తున్నాం మేము.
మేడం, భోగి పండుగ అంటేనే ఆ చెడుని కాల్చి మంచి వెలుతురుని తీసుకురావడం, ఈ చలి మంటలను కాల్చి వెలుతురుని తీసుకురావడం అంటారు. మరి మీరు జరుపుకునే సందర్భంలో ఎటువంటి చెడుని ప్రస్తుతం ఉన్న సమాజంలో ఏ చెడు పోవాలి, ఏది మంచి రావాలి అనుకుంటారు?
అప్పుడు భోగి మంటలు అంటే ఇంట్లో పాత సామాను ఉంటే తెచ్చి భోగి మంటల్లో వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు సమాజం అంతా ఒక అంటే ఒక వేరే వేరే విధంగా ఉంది. ఆ సమాజంలో మార్పు రావాలి. కొంచెం యూత్ పిల్లలకి నేను చెప్పే ఒకటే విషయం, పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డ్రగ్స్కి కానివ్వండి, ఫోన్కి కానివ్వండి, సోషల్ మీడియాకి కానివ్వండి, కొంచెం పిల్లలు చాలా దూరంగా ఉంటే బాగుంటుంది. సోషల్ యాక్టివిటీస్ ఎక్కువ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఊరికే కూర్చొని ల్యాప్టాప్ల ముందు, కంప్యూటర్స్ ముందే ఉంటున్నాం. ఏదైనా అంటే జిమ్ము అది అంటాం, కానీ జిమ్ కంటే సోషల్ యాక్టివిటీస్ అంటే ఇంట్లో ఎక్సర్సైజెస్ కానీ, ఇంట్లో వర్క్ కానీ ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటివన్నీ చేస్తూ అసలు ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే కూడా అసలు పిల్లలు ఉంటే కలిసి ఇది లేదు. కాబట్టి ఫ్యామిలీ అంతా కలిసి ఉండాలని ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. అందరూ కలిసి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఒక 10 మంది పండగ వచ్చిందంటే ఇంటికి ఒక 10 మంది అమ్మమ్మలు, నాయనమ్మలు, అన్నదమ్ములు, పిల్లలు, అల్లుళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు సగం పిల్లలు చదువుల కోసం యూఎస్ వెళ్ళిపోయి అక్కడ ఉండి, ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే మా పరిస్థితి ఇప్పుడు రేపు పండగ అనుకోండి, పిల్లలు ఎవరు లేరు, మాకే చాలా బోర్ కొడుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో చక్కగా జరుపుకోవాలని, ఏదైనా సరే కొంచెం యూత్ ఈ సంవత్సరం కాదు, ఈ మొత్తం యూత్కి చెప్పాల్సింది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండేలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
పండుగ అంటేనే కుటుంబం అంతా జరుపుకునేటువంటి ఒక చక్కనైన సన్నివేశం అని చెప్పి మేడం అన్నారు. మరి పండుగ, సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి వెలుగుల నుంచి అందరూ చెడుని కాల్చేసి మంచిని తీసుకురావాలి. సోషల్ మీడియా లాంటి వాటిని అలా ఏదైతే మనం రోజువారికి అలవాటు చేసుకున్నామో వాటిని బంద్ చేసి కుటుంబంతో గడపాలి అని చెప్పి అనుకుంటున్నాను అని తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ సికింద్రాబాద్ ప్రజలకి, అన్ని 150 డివిజన్ల ప్రజలకి అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు రానున్నటువంటి సమ్మక్క జాతర కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కెమెరా పర్సన్ అజ్జుతో శ్రవణ్ కుమార్, NSTV Hyderabad.